దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 19వ వచనము, 20వ వచనము, రెండు వచనాలు చదువుకొని ధ్యానించుకుందాం. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడును గాక. దేవుని వాక్యము ఎంత అద్భుతమైన రీతిగో మన కొరకు రాయించాడు. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. నిజమే, చూడు, భక్తుని యొక్క తీర్మానము, విశ్వాసము, నమ్మకము ఎంత అద్భుతంగా ఉన్నదో. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. దేవుని బిడ్డ, మరి ఏ విషయంలో నీవు కృంగిపోతున్నావు? బలహీనుడా, బలహీనరాలుగా, వ్యాధులతోనా, అప్పులతోనా, సమస్యలతోనా, కష్టాలతోనా, దేనితో సతమతం అవుతున్నావు? దేనితో కృంగిపోతున్నావు? దేనితో వేదన పడుతున్నావు? కానీ మనుషుల వైపు చూడకు, లోకం వైపు చూడకు, నీవు దేవుని వైపు చూడమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. నేను పేదింట్లో పుట్టాను, చదువు లేదు, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, నేను అనాథనని ఎప్పుడు కూడా నీవు అనుకొనవద్దు. నీవు పూజిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, అందరినీ సమానంగా చూసే దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు. పేతురు రాస్తున్నాడు అపొస్తల కార్యము 10వ అధ్యాయంలో 36వ వచనంలో, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనము ఆయనకు భయపడి ప్రతి జనములోనూ నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించునని పేతురు రాస్తూ మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుడు పక్షపాతి కాడు మనలాగా. మనలో పక్షపాతం ఉంటుంది, స్వార్థం ఉంటుంది, కక్షలు, భేదాలు, అసూయలు ఉంటాయి. కానీ దేవుడు అలాంటి దేవుడు కాదు, అందరినీ సమానం చూసే దేవుడు. కానీ కండిషన్ ఏంటంటే ఫస్ట్ ఆయనకు భయపడుతూ ప్రతి జనములోనూ నీతిగా నడుచుకున్న వారిని దేవుడు అంగీకరించునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మొదటిది, దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు అంటే నువ్వు ఏమాత్రము సందేహించకుండా, అనుమానించకుండా నీవు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి ఉన్నాడు, మొదటిది. రెండోది, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు చెప్పాడు, మనం చూస్తూ ఉంటే ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము, దేని గురించి చింతపడకూడదు కానీ ఫస్ట్ ప్రార్థన, రెండవది విజ్ఞాపన, మూడోది కృతజ్ఞతాస్తుతులు, నాలుగోది మీ విన్నపములు దేవునికి తెలియచేయుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. అంటే రెండవది విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. విజ్ఞాపన అంటే ఏంటంటే అందరి కొరకు, నీ బంధువులు, నీ స్నేహితులు, రక్త సంబంధులు, తర్వాత నీ కులం వారు, నీ పాలివారు, మీ ఊరు వారు, దేశాలు, మన దేశము, ఇక ప్రపంచాలన్నిటి ఇదంతా విజ్ఞాపన అంటారు. అంటే దేవుడు విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. రెండవది మాట్లాడుతున్నాడు, భక్తుని యొక్క తీర్మానం చూడు, నా మనవి అంగీకరించి ఉన్నాడు, నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు అంటున్నాడు. ఫస్ట్ అంగీకరించాడు, తర్వాత ఆలకించి ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ రెండు విషయాలు ఎంత ప్రాముఖ్యమైన చూడు దేవుని బిడ్డ, నీ విజ్ఞాపన కూడా ఆలకించి ఉన్నాడు, నీ విజ్ఞాపన కూడా ఆలకించి ఉన్నాడు. మూడోది మాట్లాడుతున్నాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. ఇందాక చెప్పాను కదా, పేదవారని, చదువు లేదని, వ్యాధులతో ఉన్నవని, సమస్యలతో కష్టాలతో ఉన్నావు, నువ్వు ప్రార్థన చేసేంత మాత్రాన వింటానా, నేను త్రోసివేస్తానా అని. అలాంటి దేవుడు కాదు మన దేవుడు, గుర్తుంచుకోండి. నువ్వు పేదవాడవైనా పర్వాలేదు, చదువు లేకపోయినా పర్వాలేదు, ఏ ఇంట్లో పుట్టావో, ఏ ప్రాంతంలో పుట్టావో అది దేవుడు చూడడు. నీ మనసును చూస్తాడు. నీ మనసులో పవిత్రత ఉండాలి, నీ మనసులో యథార్థత ఉండాలి, కల్మష్యం ఉండకూడదు, నీతితో యథార్థతో కలిగి ఉండాలి. ఉంటే ఖచ్చితంగా ఏం చేస్తుందంటే మూడోది మాట్లాడుతున్నాడు, దేవుడు నా ప్రార్థన తోసివేయలేడు. మరి భక్తుడు చూడు, దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు, దేవునికి హృదయానుసారుడైన మనుషుడు, దేవుని ఉద్దేశములను నెరవేర్చిన మనుషుడు. మరి దేవుడు అతని కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు. మరి ఇప్పుడు దేవుని విషయంలో భక్తుడు మాట్లాడుతున్నాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. ఎవరని నిందించేవారు, ఏంటి నీ బాధలు పోవట్లేవు, నీ సమస్యలు పోవట్లేవు అని నిందిస్తారు చూడు, వారితో నువ్వు మాట్లాడాలి. దేవుడు నా ప్రార్థన ఎప్పుడు కూడా త్రోసివేయడు. ఎందుకో తెలుసా? ఆయన నా కొరకు మానవుడిగా పుట్టాడు, నా కొరకు ఈ భూమి మీద ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు భరించాడు, నా కొరకు ఆయన చనిపోయాడు, తిరిగి మూడో దినం లేచాడు. కాబట్టి నా ప్రార్థన ఎంత మాత్రము త్రోసివేయడు. కానీ నాకు ఒక సమయం పెట్టాడు, ఆ తగిన సమయమున ఆయన నన్ను హెచ్చిస్తాడు, ఆయన నన్ను బాగు చేస్తాడు, ఆయన నన్ను గొప్ప చేస్తాడని నేను ఎవరైతే అడుగుతున్నారో వారికి సమాధానం చెప్పాలి.
అప్పుడు వారు నోరు మూసుకుంటారు. అందుకే నీ తీర్మానం ఎలా ఉండాలంటే, నా ప్రార్థనను త్రోసివేయలేదు. ఎవరు? దేవుడు త్రోసివేయడు. ఎందుకు తెలుసా? మీరు ఆయన పిల్లలు. తర్వాత నాలుగోది అంటున్నాడు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. చూసారా? కృపను తొలగించలేదు. కృపచూప దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు నా కృపను నీ యొద్ద నుండి తొలగిపోదని నోవాహు వాగ్దానం చేస్తాడు. ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంది అంటే, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. అంత అద్భుతమైన దేవుడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. మాతో మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడని భక్తుని యొక్క తీర్మానాన్ని మేము అయా చూసాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రభా, మాకు నేర్పించిన ఈ వాక్య భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాక్యంలో ఉన్న సత్యాన్ని బట్టి నీకు వందనాలు. అలాంటి తీర్మానం, అలాంటి పట్టుదల, అలాంటి నిరీక్షణ మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం, దయచేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. నిజమే తండ్రి, మా విజ్ఞాపన ఆలకించిన దేవుడు, నీకు స్తోత్రాలు. అలాగే మా ప్రార్థన త్రోసివేయలేదు నీవు. మా ప్రార్థన త్రోసివేయనందుకు మీ కృతజ్ఞతలు. మీ కృపను కూడా మా యొద్ద నుంచి తొలగింపలేదు, అందుకు నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి బంధకాల నుంచి విడిపించి మీ ఆశీర్వాదము సమృద్ధిగా మాకు అనుగ్రహించమని, మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.